బ్లీచింగ్ పౌడర్కు పైసలు లేవు, బ్లీచింగ్ పౌడర్కు పైసలు ఉండయి, నీళ్ళియా శాతన కాదు, పింఛన్లియా శాతన కాదు, గోళీలియా శాతన కాదు, ఏం శాతన అవుతుంది మరి నీ ప్రభుత్వానికి? బ్లీచింగ్ పౌడర్కు పైసలు లేవు, మంచినీటి ట్యాంకులు కడగలేని దుస్థితి, పంచాయతీలకు నిధుల నిధుల విడుదల కరువు, నెలకోసారి శుభ్రం చేయని ట్యాంకులెన్నో, క్లోరినేషన్ను పట్టించుకొని అధికారులు, కలుషితమవుతున్న మిషన్ భగీరథ నీరు, డయేరియా ముప్పు అంచున ప్రజానీకం. బ్లీచింగ్ పౌడర్కు నీళ్లు లేక, ట్యాంకీలు గడలక, నెలకోసారి కూడా ట్యాంకులు, ఏది వాటర్ ట్యాంకులు మిషన్ భగీరథ కోసం కొన్ని మండలాల్లో పెద్ద పెద్ద ట్యాంకులు కట్టిండ్రు కదా, అవి నెలకోసారో రెండు నెలలకోసారో బ్లీచింగ్ పౌడర్ లేచి అలా ఒకటి దిగి శుభ్రం చేయాలి. లేకపోతే మొత్తం పాకురు బట్టి ఆగమైపోతుంది, అందులో బ్యాక్టీరియా మొదలవుతుంది. దానివల్ల నీళ్లు క్లోరినేషన్ చేయకపోతే ఇవో డయేరియా డయేరియా వచ్చి ప్రజలు ఆగమయ్యే పరిస్థితి ఉన్నదట రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి మిషన్ భగీరథ ట్యాంకులను శుభ్రం చేయడానికి బ్లీచింగ్ పౌడర్ కొందామంటే పైసలు లేవాట. బ్లీచింగ్ పౌడర్ కొందామంటే పైసలు లేవు, కానీ ఇట్లా అడవులను నరికేది కరెక్టే అని పేడ్ ఆర్టిస్టులకు డబ్బులు ఇవ్వడానికి మాత్రం డబ్బులు ఉన్నాయి ఈ ప్రభుత్వం దగ్గర. బ్లీచింగ్ పౌడర్కు డబ్బులు లేవాట. అంటే రేపు ఏది బీర్ కేఫ్లు తెరిస్తే తప్పించి డబ్బులు రావేమో. ఇక ఈ మంచినీళ్ళు ఎందుకు మరి? ఆ బీర్నే ఇంటింటికి తిప్పుకుంటే గిట్ల నల్లలాగా అత్తే అయిపోయా. బుక్కెడు బీరు తాగి సప్పుడేకి ఇంట్లో పంటే కథం. నువ్వు ఇస్తానో కదా సన్నబియ్యం, మళ్ళీ గదే సన్నబియ్యం తింటాం, సక్క మలుసుకొని పంటాం. ఇక మాకు పని ఎందుకు పాటెందుకు మా యువకులకు? యువకులకేమో బీరు పోతానవు, మాకేమో సన్నబియ్యం ఇస్తాను, ముసళ్ళకేమో రెండు వేల పింఛన్లు రెండు నెలలకోసారో మూడు నెలలకోసారో ఇస్తాను. ఇక నీకంటే పుణ్యాత్ముడు ఉన్నాడా? నీకంటే గొప్ప దేవుడు ఉన్నాడా? సాల్ ముందు గీటి మీద చూడుర్రి, బ్లీచింగ్ పౌడర్ పైసలు లేవాట, సిగ్గుపోతుంది. పుట్నాలు కొనుక్కున్న దానికి పైసలు లేవన్నట్టు అయిపోయింది మీ పరిస్థితి.